మేమంతా సిద్ధం అనే కార్యక్రమంలో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారు యార్రగుంట్లలో జనాలతో ఇంటరాక్ట్ అయ్యే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. రోజు ఇటువంటివి ఇంకా 21 రోజుల పాటు ఉండబోతూ ఉన్నాయి. ఈరోజు సెకండ్ డే కాబట్టి ఇంకో 20 రోజుల పాటు అయితే ఉండబోతూ ఉన్నాయి. జనాలతో నేరుగా ఇంటరాక్షన్, ప్రభుత్వం చేసిన మంచి మీకు అందిందా లేదా, నేరుగా ఇంకేమైనా కావాలా అని. ఈ క్రమంలో చాలా రోజుల తర్వాత కదా జగన్ గారు ఇలా జనంతో ఫేస్ టు ఫేస్ ఈ విధంగా అంత దగ్గరగా బహిరంగ సభల్లో మాట్లాడి ఉండొచ్చు, జనాలను కలిసి ఉండొచ్చు, అది వేరు, ఇది డైరెక్ట్ ఇంటరాక్షన్ కదా. కానీ జనం దగ్గర నుంచి జగన్కి వచ్చిన రెస్పాన్స్, స్పందన మాత్రం అమోఘం. వాళ్ళను ఉద్దేశించి ప్రసంగించిన జగన్మోహన్ రెడ్డి గారు చాలా క్లియర్గా, చాలా జెన్యున్గా, చాలా ఫెయిర్గా చెప్పిన మాట ఒకటే, ఏమని తెలుసా? ఎవరు ఏం చెప్పారు, నేనేం చెప్పా, ఇంకొకరు ఏం చెప్పా అన్నది కాదు. మీరు ఓటేసే ముందు మీకు మంచి జరిగిందా, జరగలేదా, మంచి జరిగితే ఏమేం మంచి జరిగింది, ఆ మంచి కొనసాగాలి అంటే నాకు ఓటేయాలి. ఎక్కడ బలవంతం లేదు, ఎక్కడ బ్లాక్మెయిల్ లేదు. మీకు జరిగిన మంచి కొనసాగాలి అంటే నాకు ఓటేయండి. మీకు మంచి జరగలేదా, వేయకండి. చాలా జెన్యున్గా మీ పిల్లలకు మంచిగా భోజనం పెడుతున్నారా, మీ పిల్లలకు బట్టలు షూలు ఇచ్చారా, పౌష్టికాహారం పెడుతున్నారా, టెక్స్ట్ బుక్స్లో ఒక పక్క ఇంగ్లీష్ ఒక పక్క తెలుగు ఉన్నాయా, ట్యాబులు ఇచ్చారా, అమ్మఒడి ఇచ్చామా, మీ పిల్లల హాస్టల్లో చదువుకుంటే వసతి దీవెన ఇచ్చామా, విద్యా దీవెన ఇస్తున్నామా, మీకు ఆర్థిక భరోసా కల్పించుకుంటూ మీకు డబ్బులు ఇస్తున్నామా, మీ డ్వాక్రా వడ్డీ రుణాలు మాఫీ చేస్తూ ఉన్నామా, ఇవన్నీ చేశామా లేదా, మీకు మంచి జరుగుతుందా లేదా, మీరు బ్రతకడానికి ప్రభుత్వం ఆసరా కల్పిస్తుందా లేదా, మీకు ప్రభుత్వం ధైర్యం ఇచ్చిందా లేదా, అవన్నీ బేరీజ్ వేసుకోండి. ఎవరో పనికి మాలిన రాతలు రాసుకుంటూ పోతారు, ఎవరో పనికి మాలిన మాటలు మాట్లాడుకుంటూ పోతారు. ఎవరిది నిజాయితీ, ఎవరిది స్వార్థం, ఎవరిది మంచి మనసు, ఎవరిది కుట్రతో కూడిన బుద్ధి అన్నది తెలుసుకునే వివేకం మీకుంది, తెలుసుకోగలిగే అవకాశాలు మీకున్నాయి. నిజాయితీగా ఆలోచించండి, నిజాయితీతో ఓటేయండి. ఎవరో చెప్పారని కాదు, మీరే నిర్ణయం తీసుకోండి. మీ చుట్టూ అభివృద్ధి కనిపిస్తుందా లేదా, పాలన మారిందా లేదా, బడులు మారినాయా లేదా, ఆసుపత్రులు మారినాయా లేదా, మీ జీవితాలకు ఆర్థిక భరోసా దక్కిందా లేదా, మీకు ఉండడానికి కాసింత గూడు దక్కిందా లేదా, ఇవన్నీ దక్కాయా లేదా, మీ కష్టాలు పోతున్నాయనే నమ్మకం మీకు కలిగిందా లేదా, మీ కష్టాలు తొలగుతున్నాయనే ధైర్యం మీకు కలిగిందా లేదా, బ్రతుకు మీద భరోసా కల్పించానా లేదా, ఇవన్నిటికీ ఆన్సర్ అవును అంటేనే మీ బిడ్డ జగన్కు ఓటేయండి, కాదు అంటే మీ ఇష్టం.
ఇవన్నిటికీ మీకు ధైర్యం ఉంది అంటేనే ఓటేయండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు జనాలతో జరిపిన ఇంటరాక్షన్లో మాత్రం వాట్ ఏ రెస్పాన్స్, చాలా చాలా మంచి కార్యక్రమంగా అయితే అనిపించింది. మంచి ఇన్ the sense చాలా ఫెయిర్గా, రాజకీయ పార్టీల నుంచి మనం ఆశించాల్సింది అవేగా, నాయకుల నుంచి చాలా ఫెయిర్గా. ఇప్పుడు జనం నిర్ణయం తీసుకోవాలి, జగన్ గారు కోరుతున్నది కూడా అదే కదా.